నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయత్నం ఈరోజు ఫలిస్తుంది. ఇక దీర్ఘకాలిక రుణదాతల ఒత్తిడి అనేది తొలగిపోతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట సజావుగా విధులను నిర్వహించి అందరి ప్రశంసలను పొందుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించి మంచి లాభాలను అందుకుంటారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు నూతన వస్తు వాహన సౌలభ్యం అనేది కనబడుతుంది. అలాగే కన్యా రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. మంచి ధనయోగం అయితే కన్యా రాశి వారికి ఈరోజు లభిస్తుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు మంచి శుభయోగాలను పొందుతారు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. అలాగే కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. ఇక ఈరోజు సోదరుల యొక్క సహాయ సహకారాలు అనేవి అన్ని విధాలుగా కన్యరాశి వారికి అందుతుంది. అలాగే సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారికి ఈరోజు ప్రశాంతమైన జీవనం సొంతమవుతుంది. ఇక కన్యారాశి వారికి కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తాయి. అలాగే మీ నైపుణ్యం, పట్టుదల అందరి ప్రశంసలను పొందే విధంగా చేస్తుంది. ఎంతటి కార్యక్రమమైనా అవలీలగా పూర్తి చేస్తారు ఈరోజు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నం చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. ఇక ఈరోజు భూములను, స్థలాలను కొనుగోలు చేస్తారు. సమాజంలో పలుకుబడి అనేది పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇక ఈరోజు నూతన పరిచయాలు మీకు ఉత్సాహాన్ని ఇస్తాయి. అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు అవసరాలకు తగినంత సొమ్ము అనేది అందుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే శుభ సమయంగా చెప్పవచ్చు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో కొత్త ఆశలు చిగురిస్తాయి. అలాగే నూతన పెట్టుబడులు కూడా అందుతాయి. దాని వలన మంచి లాభాలను గడుస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిభారం తగ్గిపోవడమే కాకుండా విధి నిర్వహణలో మంచి ప్రశంసలను పొందుతారు. ఇక కళాకారులకు, రాజకీయ వర్గాల వారికి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా కన్యా రాశిలోని విద్యార్థులు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఇక మహిళలకి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు నీలం, ప్రతికూలమైన రంగు తెలుపు. ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు కన్యా రాశి వారు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.